అన్న, పదేళ్ల నుంచి ఎన్నో కష్టాలు ఎన్నో అవమానాలు ఎదురు ఎదురు చూస్తూ పార్టీని మెయింటైన్ చేస్తూ ఈరోజు గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. నిన్నగాక మొన్న వచ్చిన వేణుస్వామి, శ్యామల, యాంకర్ శ్యామల పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవడు అని చెప్పి గట్టిగా చెప్పారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఆల్రెడీ వేణుస్వామి గారు రిజల్ట్ రాకముందే చెప్పారు, నేను ఇంకా జాతకాలు చెప్పను, హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతానని. ఆల్రెడీ మనం చూసాం ముందు నుంచి ఆయన ఏం చేస్తాడంటే, ఆర్పి అన్న చెప్పాడు ఆల్రెడీ, పబ్బుల్లో వెళ్ళి కూర్చుంటాడు, అక్కడ సెలబ్రిటీస్ మాట్లాడుకుంటున్న టేబుల్ పక్కన కూర్చుని చెవు ఒకటి అటేసి ఏం చెప్తున్నారా ఈయన, అదే వచ్చి టీవీలో చెప్తాడని ఆర్పి అన్న ఆల్రెడీ చెప్పాడు. వేణుస్వామి చేసేదంతా ఇలా పబ్బుల్లోనూ తనకు కొంతమంది సన్నిహితులు ఉంటారు సెలబ్రిటీస్, అంటే ఆల్రెడీ ఆయన కూడా ఒక ఆర్టిస్టే, ఆయనకి సినీ సినీ వాళ్ళతో సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి నార్మల్గా గోసప్స్ వస్తూ ఉంటే వాటిని ఈయన టీవీ ముందు కూర్చుని వాగుతూ ఉంటాడు. అంతకు మించి ఏం లేదు. ఈయన చెప్పాడు సన్ రైజర్స్ నగ్గుతుందని, చెప్పిన వెంటనే సన్ రైజర్స్ ఓడిపోయింది. కేసీఆర్ గారు నగ్గుతారు, కేటీఆర్ సీఎం అవుతాడండి, ఏమైందో చూసాం. ఇప్పుడు డిపాజిట్లు కూడా రాలా. ఈయన చెప్పి ఈయన ఎప్పుడైతే ఏం చెప్తున్నాడో అప్పుడు ఆ పార్టీలకి డిపాజిట్లు కూడా రాకుండా అయిపోతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు వైసీపీ పరిస్థితి కూడా అదే అయిపోయింది, డిపాజిట్లు దక్కకుండా అయిపోయింది. కాబట్టి ఆయన చెప్పి మాటలు. ఇంకా శ్యామల గారి గురించి మాట్లాడుకోవాలంటే ఆవిడ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే వ్యభిచారం చేసే వాళ్ళ గురించి మేము ఎక్కువ మాట్లాడం, ఎందుకంటే మా నాయకుడు మాకు సంస్కారం నేర్పించాడు, మహిళల్ని గౌరవించమంటున్నారు కాబట్టి ఆవిడ గురించి నేను చాలా తక్కువ మాట్లాడడం మంచిదని అనుకుంటున్నాను.
అంటే ఫస్ట్ నుంచి మాట్లాడకుండా రీసెంట్ గానే వచ్చి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతాను కానీ అంటే డబ్బు అందిందంటారు మరి గట్టిగా?
అనే ఐదు రూపాయల ఆర్టిస్టులు అన్నయ్య, పేటిఎంలో ఐదు రూపాయలు పడినప్పుడల్లా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. ఇన్నాళ్ళు ఏమైపోయారు? పది సంవత్సరాల నుంచి janasena party ఉంది. ఆవిడ వీడియో అంతా బాగానే మాట్లాడింది, మాట్లాడిన లాస్ట్లో ఉంది ఆయన ఏం సహాయాలు చేశారని అడుగుతుంది. అమ్మా శ్యామల గారు మీ ఇంటి అడ్రస్ చెప్పమ్మా, నేను నా జన సైనికులు అందరం మొత్తం, అంటే నాకు అడ్రస్ తెలియదు కాబట్టి నేను అడ్రస్ పెట్టాను అని అడిగాను. మీ ఇంటికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి సేవలు చేశారో అటువంటి సేవలన్నిటిని నీకు యూట్యూబ్లో క్లియర్గా చూపిస్తాం, కుదిరితే ఆ సేవలు పొందిన వ్యక్తులను కూడా తీసుకొస్తాం అమ్మా.
అంటే అంటే రోజా గారు ఏమన్నారంటే అసెంబ్లీ కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనేమో, ప్లస్ జగన్మోహన్ రెడ్డి వేటికన చిటికిన వేల మీద ఇంటర్ కూడా మీరు పీకలేరు అని చెప్పేసి గట్టిగా వ్యాఖ్యలు చేసింది రోజా.
తీసుకు అమ్మా ఆ డైమండ్ రాణి గారికి నేను ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు అవసరం లేదమ్మా. రేపు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ అనే నేను అనే మాట చెప్పే ముందు అక్కడికి వచ్చే జన సైనికుల తాకిడితో అసెంబ్లీ గదులు పెకిలించకపోతాయి. కన్ఫర్మ్ గా రేపొద్దున్న పవన్ కళ్యాణ్ గారు అక్కడ పవన్ కళ్యాణ్ అనే నేను అనే అసెంబ్లీలో ఒక మాట చెప్పే ముందు అక్కడికి వచ్చే జన సైనికుల తాకిడిని ఆపడానికి పారా మిలిటరీని తెచ్చుకుని పెట్టుకోవాలని చెప్తున్నా ఈ ఇక్కడి నుంచి.
అంటే ప్రమాణ స్వీకారం రోజు బాహుబలి ఇంటర్వెల్ సీను రియల్ గా మీరు చూస్తారు అని అంటున్నారు మీమ్స్ లో, ట్రోల్స్ లో.
ఖచ్చితంగా ఖచ్చితంగా బాహుబలి సినిమాలో చూపించింది కొంచెమే, మిగతా వర్షన్ పవన్ కళ్యాణ్ గారు చూపిస్తారు. ఆల్రెడీ మీరు నామినేషన్ అప్పుడు చూశారు కాబట్టి రేపొద్దున ఆయన ప్రమాణ స్వీకారం ఎక్కడి నుంచి చేసినా, అది ఓపెన్ గ్రౌండ్ లో చేసినా అసెంబ్లీలో చేసినా, ఒకటే ఒక విషయం చెప్తున్నా, ప్రపంచంలో ఎక్కడ తెలుగోడున్నా రేపు జరగబోయే అసెంబ్లీ సెక్షన్స్ చూడడం తథ్యం. ఇప్పటి వరకు ఒక లెక్క, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలోకి వెళ్ళాక మరో లెక్క కాబోతుంది. రాజకీయం తెలియని చిన్న పిల్లవాడి నుంచి అరవై ఏళ్ళ ముసలోళ్ళ దగ్గర కూడా టీవీల ముందు కూర్చుని ఆయన అసెంబ్లీలో ఏం మాట్లాడతారనే దాని గురించి వేచి చూస్తున్నారు. ఇది కన్ఫర్మ్ గా ఖచ్చితంగా జరుగుతుంది. బాహుబలి కాదు, దాని అమ్మని మించింది రేపు జరగబోతుంది. రేపు అసెంబ్లీ తాకిడి చూడడానికి అభిమానులతో పాటు మాలాంటి కార్యకర్తలు కూడా వేచి చూస్తున్నాం.
అంటే పదేళ్ళు పవన్ కళ్యాణ్ అన్న ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు చేశారు. సో రేపు పొద్దున గెలిచిన తర్వాత గెలిచేశారు, రేపు పొద్దున కక్ష సాధింపు రాజకీయాలు చేసే అవకాశం ఏమైనా ఉందంటారు పవన్ కళ్యాణ్ గారు వైసీపీ మీద?
నిజంగా నిజంగా మేము కక్ష కక్ష సాధింపు రాజకీయాలు చేయాలనుకుంటే మాకు అధికారం అవసరం లేదన్న. ఆల్రెడీ మీరు చూశారు, కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి వెళ్తుంటే ఖమ్మం టోల్గేట్ దగ్గర ఆపడం చూశారు. అర్ధరాత్రి ఎంతమంది జన సైనికులు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో విమర్శలు చేస్తున్నారు కదా, ఒక్కసారి జన సైనికులు అటు గనక ఊహించుకుని వాళ్ళ ఇంటి వైపు కూర్చుంటే వీళ్ళు ఉండగలరా? అధికారంలోకి వచ్చాకే చేయగల, అధికారం లేకముందు కూడా మేము అనుకుని ఉంటే చేయగలం. కానీ మా మా దారి అది కాదు. ప్రజలకి సేవ చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ పెట్టారు, ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టారు. కాబట్టి ఆయన విధానమే వేరు. రేపొద్దున్న ప్రజలకి ఎటువంటి సమస్యలున్నా అటువంటి సమస్యల మీద పోరాడడానికి మాత్రమే పవన్ కళ్యాణ్ గారు ముందు చూపి చూపిస్తారని మేము ఖచ్చితంగా చెప్పగలం.
అంటే అధికారంలో ఉన్నప్పుడే బస్సుల్లో పరదాలు కప్పుకొని తిరిగారు జగన్మోహన్ రెడ్డి. రేపు ఇప్పుడు ఓడిపోయారు, ప్రతిపక్షంలో ఉన్నారు, రేపు ఎలా తిరుగుతారు బయట వచ్చి? అసలు వస్తారంటారు బయటకు?
ఆల్ ఆల్రెడీ లండన్కి టికెట్ వేసుకున్నారంటున్నారు అందరూ.
ఆ వదిన గారిని సేఫ్గా చూసుకుంటాను.
యాక్చువల్లీ మా జన సైనికులకు కొత్త బాధ్యత తీసుకున్నారు అన్నయ్య గారు అంటున్నట్టు. మా నాలుగో వదిన ఆవిడ, మా మా నాలుగో వదిన పాపం ఓడిపోయింది, మాకు చాలా బాధగా ఉంది. ఆ రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వదిన గారిని పలకరించడానికి వెళ్తున్నాం మేము. ఎందుకంటే <laughs> ఎందుకంటే ఆ వదిన చాలా ఘోరంగా ఓడిపోయింది.
అన్న కష్టపడి వస్తాడు, జ్యూస్ చేసి ఉంచమని.
కనీసం ఇప్పుడు పది స్థానాలు కూడా గెలుస్తుందో లేదో తెలియదు.
అంటే దేనికి వెళ్తారు మీరు? పరామర్శించడానికి వెళ్తారా?
వదిన కానీ ఖచ్చితంగా పరామర్శిస్తాం. ఎందుకంటే ఇప్పుడు చాలా చెప్పాడు వదిన, చాలా సార్లు ఉంది why not one seventy five ఉంది మా వదిన. అసలు why not one seventy five అని చెప్పి ఆయన ఎవరో తుతు తుతు అని మాట్లాడుతుంటారు బొత్స సత్యనారాయణ అని చెప్పి. ఆయన జూన్ తొమ్మిదో తారీఖున విశాఖపట్నంలో గ్రౌండ్లు గదులు అన్నీ నిండిపోయినాయి అని చెప్పాడు. మరి ఆ గ్రౌండ్లు గదులు ఏం చేస్తారో నాకు తెలియట్లేదు. ఆ కుదిరితే కనుక మీ జెండాలన్నీ పీకేసి మా జెండాలు మేము పెట్టుకుని ఘనంగా మీరు అనుకున్నారే ఆ గ్రౌండ్ కన్నా డబల్ గ్రౌండ్లో మేము ప్రమాణ స్వీకారం తొందరలో చేయబోతున్నాం. ఆ మా వదిన గారు మాత్రం చాలా బాధపడుతుంది. కాబట్టి వైసీపీ నాయకులందరికీ ఆ గుట్కా పాన్కి, డైమండ్ రాణికి, కోడిగుడ్డ అమర్నాథ్కి, బంతి అవంతి, గంట అరగంట అందరూ ఒకసారి మా వదిన దగ్గరికి వెళ్ళి ఓదార్చండి ప్లీజ్. దయచేసి మా వదిన్ని మీరు ఈ ఐదు సంవత్సరాలు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి.
అంటే వీళ్ళ
కానీ వదినకి ముట్టి కింద ముప్పై రెండు కేసులు కూడా ఉన్నాయి కాబట్టి వదిన ఏ క్షణాన్నైనా జైలుకి వెళ్ళిపోవచ్చు. కాబట్టి కొంచెం ఈ మధ్యనే బాదం గుడ్లు అలాంటి బాగా పెట్టి గున్ని గిన్నె కోళ్ళ రెడీ చేసి వదిని జైలుకి పంపించాలి. మళ్ళీ అక్కడ చెప్పకూడదు తింటే మళ్ళీ వదిన సన్నబడిపోతే మేము బాధపడతాం, మా అన్నయ్య గారు కూడా బాధపడతారు. కాబట్టి దయచేసి వదిన్ని జాగ్రత్తగా చూసుకోండి. వదిన క్షేమంగా ఉంటేనే అన్నయ్య బాగుంటాడు. మరి మా నాలుగో వదిన జాగ్రత్తగా చూసుకుంటారని కోరుకుంటున్నాను నేను.